Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం. నందమూరి సోదరులు నిర్మించిన ఆరవ చిత్రం gulebakaavali katha 1962 సంక్రాంతి కానుకగా జనవరి 5వ తేదీ విడుదలైంది. అఖిలాంధ్ర ప్రేక్షకుల ఆదరణ పొందింది. ఘన విజయం అందుకుంది. డాక్టర్ సి నారాయణరెడ్డి ఈ సినిమా ద్వారా సినీ రంగానికి పరిచయమయ్యారు. చిత్రంలోని మొత్తం 10 పాటలను ఆయనే వ్రాయడం విశేషం. పాటలన్నీ బహుళ ప్రజాదరణ పొందాయి. శ్రోతల మదిలో నేటికీ మార్మోగుతూనే ఉన్నాయి. ntr Ramarao, Jamuna, Nagaratnam ప్రధాన తారాగణం. కాశీ మజిలీ కథల్లో గులేబకావళి పేరెన్నికగన్నది. 1938లో పారామౌంట్ ఫిల్మ్స్ సంస్థ కాళ్ళకూరి సదాశివరావు దర్శకత్వంలో ఇదే కథతో గులేబకావళి చిత్రం నిర్మించింది. ఆ సినిమా నుండి నందమూరి సోదరులు స్ఫూర్తి పొందారు. నందమూరి త్రివిక్రమరావు సేకరించి క్రోడీకరించిన విశిష్టమైన కథకు రచయిత సముద్రాల జూనియర్ అవసరమైన మెరుగులు దిద్దారు. పసందైన సంభాషణలు వ్రాశారు. ntr Ramarao దర్శకత్వ బాధ్యతలు చేపట్టారు. ఆయన నటనకు, దర్శకత్వ ప్రతిభకు ప్రేక్షకులు ముగ్ధులయ్యారు. చంద్రసేన మహారాజుకు ఇద్దరు భార్యలు. వారి పేర్లు గుణవతి, రూపవతి. చిన్న భార్యకు ముగ్గురు కుమారులు. పెద్ద భార్యకు చాలా కాలం తర్వాత మగబిడ్డ జన్మిస్తాడు. రూపవతి తమ్ముడు వక్రకేతు దుర్మార్గుడు. రాజ్యం కోసం ఆ బిడ్డను చంపాలనుకుంటాడు. అయితే దైవబలంతో ఆ బిడ్డ ఓ గొర్రెల కాపరి వద్ద విజయునిగా పెరిగి పెద్దవాడవుతాడు. విషప్రభావంతో మహారాజు కళ్ళు పోగొట్టిన వక్రకేతు రాజ్యాన్ని కబళిస్తాడు. విజయునికి వాస్తవం తెలుస్తుంది. తన తండ్రికి తిరిగి చూపు రప్పించేందుకు దేవలోకం వెళతాడు. గులేబకావళి పుష్పాన్ని సాధించి లక్ష్యం నెరవేర్చుకుంటాడు. తన రాజ్యం తిరిగి సంపాదించి పట్టాభిషిక్తుడవుతాడు. ఇది gulebakaavali katha ఇతివృత్తం. ఈ సినిమా 6 కేంద్రాల్లో 100 రోజులాడింది. రికార్డు వసూళ్లు సాధించింది. ntr Ramarao దర్శకత్వంలో వెలువడిన జానపదం ఇదొక్కటే కావడం మరో విశేషం. డాక్టర్ సి నారాయణరెడ్డి వ్రాసిన తొలిపాట నన్ను దోచుకుందువటే గత 64 సంవత్సరాలుగా ఆంధ్రులను అలరిస్తూనే ఉంది. నిత్యనూతనంగా వెలుగొందుతోంది. ఈ సినిమా పంపిణీదారులు 1990వ దశకం ఆరంభంలో సింగిల్ కలర్ ప్రింట్లు తీయించి విడుదల చేశారు. ఈ ప్రయోగం ఫలించింది. gulebakaavali katha మరోమారు అనూహ్య లాభాలు ఆర్జించి పెట్టింది. వీణా విద్వాంసుడు వేలూరు కృష్ణమూర్తి, పాశ్చాత్య సంగీత నిపుణులు జోసెఫ్ సంయుక్తంగా సంగీతం అందించారు. చిరస్మరణీయ బాణీలు సమకూర్చారు. చిత్ర విజయంలో తమ వంతు కర్తవ్యం నిర్వహించారు. ఈ సినిమాలో ntr Ramarao, Jamuna చాలా అందంగా కనిపిస్తారు. రవికాంత్ నగాయిచ్ ట్రిక్ ఫోటోగ్రఫీ అదనపు ఆకర్షణ. అపరాజిత ఫిలిమ్స్, విజయ పిక్చర్స్ ద్వారా gulebakaavali katha విడుదలైంది. విజయదుందుభి మ్రోగించింది.
ఈ సినిమాలో నందమూరి తారక రామారావు, ముక్కామల, KVS Sharma, Mikkilineni, Nalla Ramurthy, Rajanala, Jamuna, Nagaratnam, Rushyendramani, P Hemalatha, Chayadevi, Balasaraswathi, Rankasatyam, Peketi Sivaram, Padmanabham, Balakrishna, Menakumari, Geetanjali, Mani, Jyothi, Vijayarao, Vallabha Jyotsula Sivaram, Lakshmaiah Chowdary, Krishnaiah, Mahankali Venkaiah, Boddapati, Dharmaraju, Ramachandrarao తదితరులు నటించారు. కథా సేకరణ నందమూరి త్రివిక్రమరావు, సంభాషణలు సముద్రాల జూనియర్, పాటలు సి నారాయణరెడ్డి, నృత్యం వెంపటి సత్యం, కళ కె నరసింహారావు, సంగీతం జోసెఫ్ మరియు కృష్ణమూర్తి, కూర్పు వీరప్ప, సంచాలకుడు ప్రసాదరావు, ఛాయాగ్రహణము రవికాంత్ నగాయిచ్, సంయుక్త దర్శకులు విజయరావు మరియు రమేష్, గాయని గాయకులు Ghantasala Venkateswararao, P Susheela, P Leela, S Janaki, Vasantha, Pithapuram Nageswararao. వేషధారణ పీతాంబరం మరియు భక్తవత్సలం. స్టిల్స్ నగరాజారావు, శబ్దగ్రహణం పార్థసారథి, స్టూడియో వాహిని విజయ, అలంకరణ అచ్యుతరావు, పబ్లిసిటీ టివిఎస్ శర్మ, నిర్మాత ఎన్ త్రివిక్రమరావు, దర్శకత్వం NT Ramarao.
Like and subscribe to our channel.